అమ్మ, మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మేషరాశిలోకి వచ్చే నక్షత్రాలు అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈ రోజున ఆర్థిక సంబంధమైన విషయాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. ఆకస్మికమైన ఖర్చులు, అలాగే డ్రైవింగ్ చేసేవాళ్ళు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. విద్యా సంబంధమైన విషయాల్లో నూతన విషయాలు నేర్చుకుంటారు. విద్యకు సంబంధించిన ఖర్చులు కూడా కొంత అధికంగా ఉంటాయి. అదే విషయంలో ముఖ్యంగా ఎవరినన్నా కొత్త వారిని సంప్రదించి కొత్త గురువుల్ని సంప్రదించటం, వారితో ఈ రోజున చర్చించడం మొదలైన వాటికి ఆస్కారం అనేది ఉంది. ఆకస్మికమైన ఖర్చులు మిత్రులు, శ్రేయోభిలాషుల కొరకు అధికంగా చేస్తారు. వారికి సహాయం చేయడానికి నిలబడతారు.
వృషభ రాశి. అమ్మ, మరి వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ముఖ్యంగా ఈ నక్షత్రాల్లో ఈ యొక్క కృత్తిక, రోహిణి, మృగశిర వృషభ రాశిలోకి వచ్చే నక్షత్రాలు. వృషభ రాశి వాళ్ళకి ఈ రోజున ప్రతి విషయంలో కూడా నిర్ణయ సామర్థ్యం పెంచుకునే విధంగా ఎక్కువ కృషి చేస్తారు. కొత్త ఆలోచనలు అనేవి ఏర్పడతాయి. మీ మీద మీకు మీ యొక్క రోగనిరోధక శక్తి, మీ యొక్క శత్రువుల మీద విజయం మొదలైన విషయాలని కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. మీరు ఆశించిన విధంగా మీరు నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు పెడతారు. ఆ విషయంలో మీకు ఆకస్మికంగా దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తుల సహకారం, అంటే అది మీ యొక్క చిన్ననాటి మిత్రులు కావచ్చు, లేకపోతే మీ అంతట మీకు వచ్చే ఆలోచనల ద్వారా కావచ్చు, మొత్తానికి అన్ని విధాల అనుకూలమైన ఆలోచనలతో మీరు ముందుకు వెళ్ళడానికి అన్ని విధాల మీ మీద మీరు నమ్మకంతో కృషి చేస్తూ ముందుకు పెడతారు.
మిథున రాశి. అమ్మ, తదుపరి రాసినటువంటి మిథున రాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశిలోకి వచ్చే నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే మనం ఈ మిథున రాశిలో మనకి ప్రధానంగా ఈ మృగశిర, ఆర్ద్ర, పునర్వసు మూడు పాదాలు. మిథున రాశి వాళ్ళకి ఆకస్మికమైన ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. అలాగే ఇంతకుముందు మీరు తీసుకున్న రుణాలు ఏదైనా ఉంటే వాటిని కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. దూర ప్రదేశాలకు వెళ్ళడానికి, విదేశీ విద్య కొరకు విదేశీ ప్రయత్నాలు చేయడం, విదేశీ వృత్తుల కొరకు కూడా మీరు తీవ్రంగా కృషి చేస్తూ ముందుకు పెడతారు. వృత్తిపరమైన విషయాల్లో నూతన చేంజెస్, ఆలోచనలు మీకు చాలా వరకు అనుకూలంగా ఉండడానికి ఆస్కారం అనేది ఉంది.